12:30, 1 o'clock ప్రాంతంలో ఒక కుటుంబం కారులో ప్రయాణిస్తూ ఇటు హనంకొండ నుండి మేచరాజపల్లి గ్రామం వైపు తన ఇంటికి వెళ్తా ఉన్నట్టు. మార్గ మధ్యంలో ఇక్కడ తీగరాజపల్లి కెనాల్ దాటిన వెంటనే కొంచెం చెస్ట్ పెయిన్ లాగా వచ్చేస్తుందని అనగానే వాళ్ళ భార్య మరి అయ్యో చెస్ట్ పెయిన్ వస్తుంది వెనుక పోదామని చెప్పేసి అనగానే వెనుక తిప్పేసిండు. అప్పటికి మళ్ళీ అది సివియర్ అయిపోయి అతను ఏం చేయలేని తోచులో డైరెక్ట్ కెనాల్లోకి ఆ వెహికల్ వెళ్ళిపోయింది. ఆమె ఆ కెనాల్లో దునికే క్రమంలోనే ఆమె కూడా వెహికల్లోకి వెళ్ళి గ్లాస్ డోర్ ఉంటుంది, ఆ గ్లాస్ డోర్లోకి వెళ్ళి తీసి బయటకు వచ్చేసింది. ఆ ఒడ్డు పట్టుకోగానే ఆ పక్క వాళ్ళు కాపాడారు. చిన్న బాబు సుమారు 2 years or 3 years ఉంటుంది, అతను కూడా చనిపోయాడు. అందులో ఆ వెహికల్లో అతను ప్రవీణ్ కుమార్ అని చెప్తున్నారు. సోమారపు ప్రవీణ్ కుమార్ LIC సంబంధించినటువంటి ఎంప్లాయ్ అని చెప్పారు. అతను ప్లస్ వాళ్ళ పాప 5 years పాప ఇద్దరు కూడా కార్లోనే ఉన్నారని చెప్పారు. ఇంతవరకు ట్రేస్ ఎఫర్ట్స్ అన్ని కూడా కంటిన్యూ అవుతున్నాయి, కానీ ఏమి ఇంకా ట్రేస్ కాలేదు. పిటిషన్ కూడా ఎటువంటిది ఇంకా రాలేదు. తర్వాత తదుపరి చర్యలు తీసుకోవాలి. గాలి ఇదివరకు మేము ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి వాటర్ లెవెల్స్ కూడా తగ్గడానికి మనం ఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాని డైవర్షన్ పాయింట్ పెట్టాము. హెవీ ఫ్లోటింగ్ ఉంది కాబట్టి వెహికల్ కూడా ఇంకా ట్రేస్ అవుట్ అయ్యే పరిస్థితి లేదు. డెడ్ ఎండ్లో కూడా అది కూడా ప్రయత్నం చేస్తున్నాము. అన్ని all efforts continue to trace out. భార్య ఇప్పుడు ఓకే, ఆమె సేఫ్గానే ఉంది. ఆమె ఇమీడియట్లీ పడిన వెంటనే చూసిన వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు, వెంటనే దునికి ఆమెను పక్కకు లాగేసి తీసుకుని వచ్చిండు. అంటే ఆ బాబు కూడా పోతా ఉంటే అతను కూడా పట్టుకున్నాడు. అప్పటికే చిన్న బాబు కాబట్టి ప్రాణాలు పోయినాయి. నేమ్స్ ఆమె ఇంకా పూర్తి స్థాయిలో తెలియదు. ప్రవీణ్ కుమార్ అని తెలిసింది, సోమారపు ప్రవీణ్ కుమార్. అతను కార్ డ్రైవింగ్, అతను సెల్ఫ్ డ్రైవింగ్లో అతని కారు i10 vehicle అని చెప్పారు.
సార్, ఇంతకుముందుకు ఇక్కడనే సంఘటన ఇలానే జరిగింది సార్. అప్పుడు కూడా ఇలానే చెప్పారు. ఇప్పుడు మళ్ళీ
ప్రీవియస్లీ కూడా అంటే లాస్ట్ టైం అటువైపు ఎటువంటి జరిగే టైంలో జరిగిందని చెప్పారు. అటు స్పీడ్ బ్రేకర్స్ కూడా వేశారు. బట్ దాన్ని అన్ని కూడా సేమ్ ఇలానే జరిగింది.